నాగుల చవితి తెలుసు, నాగపంచమి తెలుసు, ఈ తేలు పంచమేమిటి అనుకుంటున్నారా? అవును, కర్ణాటక రాష్ట్రం యాద్గిర్ జిల్లా కందుకూరు గ్రామంలో అనాదిగా ఓ వింత ఆచారం కొనసాగుతూ వస్తోంది. దేశవ్యాప్తంగా శ్రావణశుద్ధ పంచమి రోజును నాగపంచమిగా జరుపుతారు. ఈ రోజు భక్తులు పుట్టలో పాలుపోసి నాగదేవతను ఆరాధిస్తారు. కందుకూరు గ్రామంలో మాత్రం సమీపంలోని కొండపై ఉన్న కొండమేశ్వరదేవిని కొలుస్తారు. అలాగే ఇక్కడ తేళ్ల విగ్రహాలకు ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. పూజల అనంతరం గుట్టపై ఉన్న రాళ్ల కోసం పరుగులు తీస్తారు. విశేషం ఏంటంటే ఇక్కడ ఏ రాయి తీసినా వివిధ రకాల తేళ్లు దర్శనమిస్తాయి. అయితే వాటితో ఈ శ్రావణ పంచమి రోజు ఆటలాడుకుంటారు అక్కడికొచ్చే భక్తులు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా తేళ్లను తమ శరీరంపై ఎక్కించుకుంటారు. వాటితో ఆడుకుంటూ సరదాగా గడుపుతారు. అసలే తేళ్లు విషపూరితాలు, అవి కరిస్తే ప్రమాదం కదా అనుకోవచ్చు. అయితే దశాబ్దాలుగా జరుగుతున్న ఈ వేడుకలో ఏనాడు ఎవరికీ ఎలాంటి హాని జరగలేదని భక్తులు చెప్తున్నారు. అయితే ఈ ఒక్కరోజు మాత్రమే ఆ తేళ్లు భక్తులకు హాని చెయ్యవట. ఇది అనాథగా వస్తున్న ఆచారమని చెప్తున్నారు. అదే ఇక్కడ కొండమేశ్వరి అమ్మవారి ప్రత్యేకత అంటున్నారు. ఇలా ప్రతి సంవత్సరం నాగుల పంచమి నాడు కందుకూరు కొండపై పెద్ద ఎత్తున తేళ్ల పంచమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. కర్ణాటక నుంచే కాకుండా తెలంగాణ, మహారాష్ట్రాల నుండి కూడా భక్తులు ఈ వేడుకకు పెద్ద ఎత్తున తరలివస్తారు. ఇక తేళ్ల పంచమి నేపథ్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసేందుకు యాదగిరి జిల్లా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే భక్తులు తేళ్లతో ఆడేటప్పుడు పలు జాగ్రత్తలు, సూచనలు చేస్తున్నారు. కొంతమంది పోలీసులు సైతం సరదాగా తేళ్లతో ఆటలాడారు.